నాయుడిపేట నోస్ తిరుపతి జిల్లా సూలుపేట నియోజకవర్గం పెళ్లకూరు మండలం చుల్లకూరు గ్రామంలో టీడీపీ ప్రచార వాహనాన్ని అడ్డుకుని ఫ్లెక్సీలు చింపేసిన వైసీపీ నాయకులు ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూర గ్రామంలో వైసీపీ నాయకులు దాదాగిరికి అడ్డు లేకుండా పోతుంది తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీల అభ్యర్థుల ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకున్న ఆటో చిల్లకూరు గ్రామంలో ప్రచారం నిర్వహిస్తుండగా వైసీపీ సీనియర్ నేత కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఇంటి సమీపంలో వైసీపీకి చెందిన కొందరు యువకులు కర్రలతో వచ్చి ఆటోను అడ్డుకొని చిల్ల చిల్లకూరులో తెలుగుదేశం వాహన తిరగరాదంటూ కేకలు వేశారు ఇదే సమయంలో ఆ ఇద్దరు యువకులు కర్రలతో ఆటోకు ఏర్పాటు చేసి ఉన్న ఫ్లెక్సీలను ధ్వంసం చేశారు అడ్డుకున్న ఆటో డ్రైవర్ గోపిపై దాడి చేస్తుండగా సమీపంలో ఉన్న మహిళలు వచ్చి అడ్డుకోవడంతో ఆటో డ్రైవర్ గోపి భయభ్రాంతులకు గురై అక్కడ ఉన్నటువంటి తలకూరు పోలీస్ స్టేషన్కి చేరుకొని ఫిర్యాదు చేశారు చెప్పాను కర్రీత్కి వచ్చి ఆటో ఆటో చుట్టూ ఉన్న బ్యాండర్లు చింపేసి ఆమె దాడి దానికి వచ్చాడు చుట్టుపక్కల ఉన్న ఆడోళ్ళు వచ్చి అడ్డుకిచ్చి నుంచి పంపించారు పంపించిన తర్వాత నాకు భయం వేసి అక్కడి నుంచి స్టేషన్ స్టేషన్కి వచ్చాను పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేశాను